ముఖ్యంగా ఈరోజు మా బండారులంక చెత్త విషయంలో 8 రోజులుగా ఇక్కడ రిలే నిరాహార దీక్ష జరుగుతుందండి. గ్రామస్తులు అందరూ కూడా పెద్ద ఎత్తున సహకరించి పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొంటున్నారు. చాలా సంతోషం. కానీ ప్రజలు, మన ప్రెసిడెంట్ గారు కానీ, మాకు ఇక్కడ పెద్దలు కానీ, ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం కానీ ఇంతవరకు కనీసం ఇది ఏమిటి అని కూడా ఎవరు కూడా మాకు పలకరించిన దాఖలాలు లేవు. గత ప్రభుత్వంలో కరోనా సమయంలో శానిటైజింగ్ కానీ, ప్రజలను ఆదుకోవడంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో నా ప్రజలు, నా వాళ్ళు, నా మనుషులు అన్నట్టుగా ఆయన కార్యక్రమాలు చేయించి ఎప్పుడు కూడా ప్రజలు భయపడకుండా, భయాందోళన లేకుండా కరోనా సమయంలో కూడా ఎంతో గుండెల మీద చేసుకుని బ్రతికినాం. అటువంటిది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా బండారులంకలో చిన్న చెత్త సమస్యను కూడా పరిష్కరించలేని దౌర్భాగ్యం ఈరోజు మా బండారులంకలో కలుగుతుందంటే, మీరందరూ కూడా ఈ మీడియా ద్వారా నేను తెలియపరిచేది ఒకటే, మా పరిష్కారానికి, మా చెత్త సమస్య పరిష్కారానికి ఒక మాకు డంపింగ్ యార్డ్ని ఏర్పరిచి మాకు చెత్త నుంచి విముక్తి చేసి బండారులంకని ఆరోగ్యమైన బండారులంకగా తీర్చిదిద్దుతారని మేము కోరుకుంటున్నాం. ఈ చుట్టుప్రక్కల మాకు చుట్టూ కూడా బండారులంక గ్రామానికి ఒక డ్రైన్, ఇది ఒక కవిసుకు ఉందండి. ఆ కవిసుకు కూడా ఇదివరకు పంటకాలం అనేది ఉండేది మాకు, పంచాయతీ ఆఫీస్ పక్క నుంచి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎంత దారుణంగా ఉన్నాయంటే ఎప్పుడు జన ఎక్కడ ఇతర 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 ప్రాంతాల నుంచి కూడా మా బండారులంక వచ్చి, ఇది వరకు చూడండి, పక్షులు వలస వస్తాయి ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి అనేవారు. ఆ రకంగా మా బండారులంక తయారైంది. ఈరోజు ఇతర గ్రామాల నుంచి, ఇతర ఊర్ల నుంచి కూడా మా బండారులంక దోమలు ఎంచక్కా మంచి అభివృద్ధి చెంది మంచి ఆనందంగా బ్రతుకుతున్నాయి. దాని నుంచి మమ్మల్ని విముక్తి చేయాలి. అందుచేత మీరందరూ కూడా మమ్మల్ని మా ఈ బాధని మీరందరూ అధికారులందరూ స్పందించి మాకు దీని చెత్త సమస్య నుంచి విముక్తి చేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా కోరుతున్నాను.